ఈ వ్యక్తి అతని దగ్గర ఉన్న పర్సుని కింద పడేస్తాడు. ఈ వ్యక్తి అంటాడు, అన్నా నీ పర్సు కింద పడిపోయింది అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి ఈ పర్సు నాది కాదు అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి పర్సుని ఓపెన్ చేసి ఇందులో చాలా డబ్బులు ఉన్నాయి అని చెబుతాడు. వెంటనే ఆ వ్యక్తి అవును ఈ పర్సు నాది అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి ఇదిగో నీ పర్సు తీసుకో అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి నా పర్సు ఇచ్చినందుకు thank you అని చెప్పి వెళ్తూ ఉంటాడు. అందుకు ఆ వ్యక్తి అతన్ని పిలిచి నీకు పర్సు ఇచ్చాను కదా, నాకు ఏమన్నా ఇవ్వు అని అంటాడు. అందుకు ఆ వ్యక్తి సరే ఇస్తాను ఆగని చెప్పి పర్సు ఓపెన్ చేసి డబ్బులు తీస్తూ ఉంటాడు. అందుకు ఆ వ్యక్తి నాకు డబ్బులు వద్దు, ఆకలిస్తుంది, ఏమన్నా తినిపి అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి సరే రా తినిపిస్తాను అని చెప్పి హోటల్కి తొడుకొని వెళ్తాడు. ఈ వ్యక్తి రారా హోటల్కి వెళ్దాం, వెళ్ళి తిందాం రా అని ఇంకొక వ్యక్తిని తోడుకొని వెళ్తాడు. ఈ వ్యక్తి వేటర్తో అంటాడు, చికెన్ కర్రీ, చేపల ఫ్రై, రొట్టెలు తీసుకుని రా అని చెబుతాడు. అందుకు వేటర్ వ్యక్తి సరే అని చెప్పి వెళ్తాడు. ఈ వ్యక్తి అనుకుంటాడు, వీళ్ళు చెప్పిన ఐటమ్స్ అన్ని తీసుకురావడానికి చాలా డబ్బులు అవుతాయి అని అనుకుంటాడు. ఈ పర్సు లోపల చాలా డబ్బులు ఉన్నాయి కదా, బిల్లు కట్టిన తర్వాత మిగిలిన డబ్బులు నాకే కదా అని అనుకుంటాడు. ఆ తర్వాత ఈ వ్యక్తి ఐటమ్స్ మొత్తం తీసుకుని వచ్చి అక్కడ పెడతాడు. వీళ్ళు ముగ్గురు కలిసి మొత్తం తిన్న తర్వాత ఈ వ్యక్తి అతనితో అంటాడు, నువ్వు నా కడుపు నిండా అన్నం పెట్టావు, thank you అని చెప్పి అక్కడి నుంచి వెళ్తాడు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈ వ్యక్తి సంతోషంతో ఎగురుతాడు. ఈ వ్యక్తి పర్సుని తీసుకుని అనుకుంటాడు, ఈ రోజు నాకు అదృష్టం దక్కింది, ఊరికినే పర్సులో ఉన్న డబ్బులు దొరికాయి అని అనుకుంటాడు. వెంటనే వేటర్ వ్యక్తి వచ్చి బిల్లు మొత్తం వెయ్యి రూపాయలు అయ్యింది అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి సరే ఇస్తాను ఆగా అని చెప్పి పర్సు ఓపెన్ చేసి అందులో నుంచి ఐదు రూపాయలు నోటు తీసి అతనికి ఇస్తాడు. మిగిలిన నాలుగు వేల రూపాయలు చిల్లర నువ్వే టిప్పులాగా ఉంచుకో అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి నోటు మొత్తం చూసి అది నకిలీ నోటు అని చెబుతాడు. ఆ మాట వినగానే ఈ వ్యక్తి ఆశ్చర్యపోతాడు. వెంటనే ఆ వ్యక్తి అతన్ని పట్టుకుని నాకు నకిలీ నోటు ఇచ్చి నన్ను మోసం చేద్దాం అనుకున్నావా, పదరా లోపలికి అని చెప్పి అతని చేత బోకులు తోమిస్తాడు. ఈ వ్యక్తి అనుకుంటాడు, వాళ్ళు నాకు నకిలీ నోటు ఇచ్చి నన్ను మోసం చేశారు అని ఏడుస్తూ ఉంటాడు. ఈ వ్యక్తి ఆ వ్యక్తితో అంటాడు, నిన్ను కూడా వాళ్ళు మోసం చేశారని అంటాడు. అందుకు ఆ వ్యక్తి నిన్ను కూడా మోసం చేశారా అని అంటాడు. అవును, నన్ను ముందు మోసం చేశారు, ఆ తర్వాత నిన్ను మోసం చేశారు అని చెబుతాడు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.